హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. సిరియాలో బషర్ అల్ అసద్ పాలనకు తెరదించిన తిరుగుబాటు దళాలు అధికారాన్ని లాంఛనంగా తమ చేతుల్లోకి తీసుకునేందుకు సిద్ధమవుతున్నాయి. పోలీసులు, సైనికుల స్థానంలో గస్తీ విధులను ప్రస్తుతం తిరుగుబాటుదారులే నిర్వర్తిస్తున్నారు. తాము ఎవరికీ హాని చేయబోమంటూ సాధారణ ప్రజలకు హామీ ఇస్తున్నారు. అయితే తమపై దాడులకు ప్రయత్నిస్తే మాత్రం పరిస్థితి మరోలా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. తాజా పరిణామాలపై సిరియా ప్రధానమంత్రి మొహమ్మద్ ఘాజీ జలాలి సోమవారం స్పందించారు. ఇప్పటికీ దేశంలో తమ ప్రభుత్వం పనిచేస్తోందని చెప్పారు. కేబినెట్ మంత్రుల్లో అత్యధికులు డమాస్కస్లోని తమ కార్యాలయాల నుంచి విధులు నిర్వర్తిస్తున్నారని స్పష్టం చేశారు. తిరుగుబాటుదారులకు శాంతియుతంగా అధికారాన్ని బదిలీ చేసేందుకు తాము కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు వారితో సమన్వయంతో ముందుకు సాగుతున్నామన్నారు. అసద్ను గద్దెదించడంలో కీలక పాత్ర పోషించిన హయాత్ తహరీర్ అల్ షామ్ దళం అధినేత అబూ మొహమ్మద్ అల్ జలానీతో భేటీ అయ్యేందుకు తాను సిద్ధంగా ఉన్నానని జలాలీ ప్రకటించారు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం భద్రతా పరిస్థితులు మెరుగుపడ్డాయని పేర్కొన్నారు. అసద్ పదవి కోల్పోయినందుకు డమాస్కస్ సహా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు సోమవారం కూడా సంబరాలు చేసుకున్నారు. కొందరు తిరుగుబాటుదారులు బ్యాంకుపై దాడి చేసి నగదు పెట్టెలతో పారిపోయినట్టు అక్కడి ప్రసార మాధ్యమాలలో కొన్ని కథనాలు వెలువరించాయి. ఈ క్రమంలోనే చాలామంది కొన్ని రకరకాల అనుమానాలు రేకెత్తుతున్నారు. సిరియా తిరుగుబాటుదారుల చేతిలోకి వెళ్లిపోయిన నేపథ్యంలో తమ దేశం కూడా మరో ఆఫ్ఘన్లా తయారవుతుందేమోనని భయాందోళనకు గురవుతున్నారు కొందరు ప్రజలు. అయితే దీనిపై తిరుగుబాటు సంస్థ ఒక స్పష్టతను ఇచ్చింది. సిరియా పాలనా పగ్గాలను తాము స్వీకరించాక ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛను హరించబోమని తిరుగుబాటుదారులు హామీ ఇచ్చారు. మహిళల వస్త్రధారణ విషయంలో జోక్యం చేసుకోబోమని, మతపరమైన డ్రెస్ కోడ్ విధించబోమని తేల్చి చెప్పారు. తిరుగుబాటుదారులు జనరల్ కమాండ్ సామాజిక మాధ్యమాలలో ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. అంతర్యుద్ధం కారణంగా సిరియాను వీడి పొరుగు దేశాలకు శరణార్థులుగా వెళ్లిన సిరియన్లలో వేల మంది ప్రస్తుతం తిరిగి స్వదేశానికి క్యూ కడుతున్నారు. మరోవైపు ఇన్నాళ్లు అసద్ సోదరుడు మహెర్కు అత్యంత సన్నిహితంగా ఉన్న మేజర్ జనరల్ అలీ మెహమౌద్ డమాస్కస్లోని తన కార్యాలయంలో సోమవారం శవంగా కనిపించారు. ఆయన హత్యకు గురయ్యారా లేక ఆత్మహత్య చేసుకున్నారా అనేది తెలియరాలేదు. అసద్ సైన్యంలోని నాలుగవ డివిజన్కు మెహర్ నేతృత్వం వహించిన సంగతి తెలిసిందే. ఉత్తర సిరియాలోని మాన్బిజ్ పట్టణాన్ని కుర్దుల నేతృత్వంలోని ఎస్డిఎఫ్ దళాల చేతుల్లో నుంచి తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారని టర్కీ ప్రకటించింది. కుర్దులకు అమెరికా తిరుగుబాటుదారులకు సిరియా మద్దతుగా ఉన్న విషయం విదితమే. మరోవైపు తూర్పు సిరియాలోని అల్ మిస్త్రిహా గ్రామంపై తుర్కియే జరిపిన డ్రోన్ దాడిలో పన్నెండు మంది సాధారణ పౌరులు మృత్యువాత పడ్డారని ఎస్డీఎఫ్ తెలిపింది. మృతుల్లో ఆరుగురు చిన్నారులు కూడా ఉన్నట్టు ప్రకటించింది. సిరియాను వీడిన బషర్ అల్ అసద్కు తమ దేశంలో రాజకీయ ఆశ్రయం కల్పించినట్లు రష్యా అధికారికంగా ప్రకటించింది. ఆయనను రాజకీయ శరణార్థుడిగా పరిగణించాలని తమ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నిర్ణయించారని తెలిపింది. అసద్ ఖచ్చితంగా ఎక్కడున్నారన్నది మాత్రం వెల్లడించలేదు. సిరియా తిరుగుబాటుదారుల నియంత్రణలోకి వెళ్లడంతో ఆ దేశ సైనికులు ఇరాక్ బాట పడుతున్నారు. డమాస్కస్ను తిరుగుబాటుదారులు ఆక్రమించినప్పటి నుంచి నాలుగు వేల మందికి పైగా ప్రభుత్వ సైనికులు ఇరాక్కు చేరుకున్నారు. వారందరికీ ప్రత్యేక శిబిరంలో ఆశ్రయం ఇవ్వనున్నట్టు బాగ్దాద్ అధికారిక వర్గాలు వెల్లడించాయి. సిరియాలో అసద్ పాలన అంతమవ్వడాన్ని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్వాగతించారు. ఇది మెరుగైన భవిష్యత్తును నిర్మించుకునే దిశగా సిరియన్లకు దక్కిన చారిత్రాత్మక అవకాశమని పేర్కొన్నారు. శ్వేత సౌధంలో ఈ విషయాన్ని వెల్లడించారు. సిరియాలో ఐఎస్ఐఎస్ ఉగ్రవాద శిబిరాలపై తాజాగా తాము దాడులు చేపట్టినట్టు బైడెన్ తెలిపారు. అక్కడి ప్రస్తుత పరిణామాలు పొరుగు దేశాలైన జోర్డాన్, లెబనాన్, ఇరాక్, ఇజ్రాయెల్కు ముప్పుగా పరిణమించకూడదని బలంగా చెప్పారు. ఆయా దేశాలతో తాము త్వరలోనే చర్చలు జరపనున్నట్లు వెల్లడించారు. సిరియాలో రసాయనిక ఆయుధాలు, దీర్ఘశ్రేణి రాకెట్లను నిల్వ ఉంచినట్టు అనుమానాలున్న కేంద్రాలపై తాజాగా తాము వైమానిక దాడులు జరిపినట్లు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియోన్ సార్ వెల్లడించారు. ఉగ్రవాదుల చేతిలోకి చిక్కకుండా ఉండేందుకే వాటిని నాశనం చేసినట్లు తెలిపారు. అసద్ పదవి కోల్పోయి దేశం విడిచి పారిపోవడాన్ని తాము స్వాగతిస్తున్నట్లు చెప్పారు. సిరియా పరిణామాలపై భారత్ కూడా స్పందించింది. అక్కడి తాజా పరిణామాలను నిశితంగా గమనిస్తున్నట్లు భారత్ తెలిపింది. ఆ దేశంలో శాంతి నెలకొలాలని ఆకాంక్షిస్తున్నట్లు కూడా తెలిపింది. సిరియా ఐక్యత, సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రతలను కాపాడుకునేందుకు అక్కడి అన్ని పక్షాలు సమిష్టిగా కృషి చేయాలని పేర్కొంది. అయితే రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా మారుతుందో వేచి చూడాలి.